హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వెంకట్. ఈరోజు అయితే రిచ్ పీపుల్ రిచ్గా, పూర్ పీపుల్ పూర్గా అండ్ మిడిల్ క్లాస్ వాళ్ళు మిడిల్ క్లాస్గా ఎందుకుంటున్నారు అనేది నేనైతే ఒక డయాగ్రామ్ అయితే చేసి చూపించి చెప్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంతవరకు ఈ వీడియో ఇట్లాంటి వీడియో మన తెలుగులో ఎవరైతే చేయలేదు. సో ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. నా పేరైతే వెంకట్. ఇప్పుడైతే మనం చూద్దాం ఈ డయాగ్రామ్ ఎట్లా ఉంటుంది అనేది. సో ఇది పూర్ పీపుల్ అనమాట. అంటే డైలీ జీతానికి అయితే చేస్తారు. జీతానికి చేసి ట్యాక్సులు కట్టుకుని, రెంట్లు కట్టుకుని అండ్ ఫుడ్కి, క్లాత్కి. ఇది వచ్చి మిడిల్ క్లాస్, ఇది జాబ్ చేసే వాళ్ళది కేటగిరీ. ఇది ఎక్స్పెన్సెస్ అంటే ఫుడ్, ట్రావెల్స్ ఇట్లాంటివి. అండ్ ట్యాక్సెస్ కడతారు. శాలరీస్లో ఉండి వచ్చిందని ట్యాక్సెస్ అయితే కడతారు కదా, అయ్యారన్నమాట. ఇంకా మోరటైజ్ లోన్స్ అంటే స్టూడెంట్స్ లోన్స్ ఇవన్నీ తీసుకుంటారు కదా, హోమ్ లోన్స్ అవి కట్టుకుంటే లైఫ్ అయితే అయిపోద్ది. ఇది రిచ్ కేటగిరీ అంటే వాళ్ళు ఆస్తులు సంపాదించుకుంటారు ఫస్ట్. అంటే ఏమేమి లైబిలిటీస్ కొనకుండా ఆస్తులు అయితే సంపాదించుకుంటారు. సో రియల్ ఎస్టేట్, స్టాక్స్ invest చేస్తారు. అండ్ రెంటల్ అంటే హౌసెస్ అన్ని రెంటల్గా ఇచ్చుకుంటారు. అవి వచ్చిన రెంటల్ని మళ్ళీ రీఇన్వెస్ట్మెంట్ చేస్తారు. మళ్ళీ రియల్ ఎస్టేట్ కొంటారు, మళ్ళీ స్టాక్సే కొంటారు, మళ్ళీ బాండ్స్, గోల్డ్స్, ప్రాపర్టీస్ కొంటారు. ఆ వచ్చిన ఇన్కమ్తో వాళ్ళ అవసరాలు అయితే తీర్చుకుంటారు. సో వాళ్ళు కూడా లగ్జరీగానే బతుకుతారు, ఇంక మనకంటే ఎక్కువ లగ్జరీగా అయితే బతుకుతారు. సో వాళ్ళకు వాళ్ళకి వచ్చిన దీని నుండి వచ్చిన ఇన్కమ్తోనే అయితే సర్వే అవుతారు. వీళ్ళ మిడిల్ క్లాస్ పూర్ అయితే డైరెక్ట్ వచ్చిన ఇన్కమ్ని వచ్చినట్టు ఖర్చు పెడతారు. చూశారు కదా ఏ డయాగ్రామ్, ఒక ఫైవ్ మినిట్స్ చూడండి అర్థమవుతుంది. సో పూర్ పీపుల్ అది poor people, middle class people మాత్రమే జాబ్ అయితే చేస్తారు. మనకి చెప్తూ ఉంటారు కదా ఇన్స్టాగ్రామ్లో వాటిల్లో, అదంతా ప్యూర్ నిజం. సో ఇట్లా అయితే జరుగుతుంది. మనం శాలరీలో అయితే రిచ్ అయితే కాలేం. ఓన్లీ ఇలా ఇన్వెస్ట్మెంట్ చేసి అది వచ్చిన డబ్బులతో రీఇన్వెస్ట్మెంట్ చేస్తేనే మనం రిచ్ అయితే అవ్వగలుగుతాం. సో ఇంకా రిచ్ మైండ్ సెట్ అనేది కూడా ఉండాలి ఫ్రెండ్స్. రిచ్ మైండ్ సెట్ అంటే లిమిటెడ్ బిలీఫ్స్ అన్నీ కూడా పోవాలి మన మైండ్లో ఉండి. సో అప్పుడైతే మనం రిచ్ అవుతాం. ఉన్న వాళ్ళకి అవి అన్నీ ఉంటాయి, అట్లాంటి బిలీఫ్స్ అయితే ఉండకూడదు. అట్లాంటి సంబంధించిన వీడియో అయితే నేను చేస్తాను తర్వాత. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అట్లాగే షేర్ కూడా చేయండి. Thank you for watching.